శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని సాయినాథుని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు టైటిల్లోనే అర్థమైపోయి ఉంటుంది. అయినా కూడా మంత్రాన్ని మీకు ఒక్కసారి చదివి వినిపిస్తానండి. ఇది వచ్చేసి మనకి సాయిబాబా వారి యొక్క దివ్య మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడైనా సరే అనుకోకుండా దిక్కుచో దిక్కుతోచని స్థితిలో, అంటే ఏదైనా ఆపద కలిగి, అంటే మనకి ప్రతిసారి కూడా సమస్యలు అనేవి ఆపదలు అనేవి చెప్పి రావు కదండి. అనుకోకుండా అప్పటికప్పుడు ఎదురైన పరిస్థితి నుండి ఏం చేయాలో అర్థం కాకుండా దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు కనుక ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించారు అంటే వెంటనే మీరు ఆ సమస్యలో నుంచి బయటపడతారనమాట. దానికోసమైతే ఈ మంత్రాన్ని చెప్పడం జరిగిందండి. చాలా అంటే చాలా చాలా పవర్ఫుల్ సాయినాథుని మంత్రం అండి. స్క్రీన్ పైన ఇలా అమ్మవారి ఇచ్చాము మంత్రం చెప్పాము అనుకోవద్దండి తప్పుగా. ప్రతిరోజు అమ్మవారి మంత్రాలతో పాటు మరికొన్ని స్వామి అంటే శివుని కానీ సాయినాథుని కానీ వేరే మంత్రాలు కూడా మీకు చెప్పాలి అన్న ఉద్దేశంతో ఇలా తీసుకురావటం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అనేది అవుతుందండి. మన వలన మరికొంతమందికి మంచి జరిగినా కూడా మనకి కూడా ఆ తల్లి ఎంతో కొంత మంచి అనేది కలుగజేస్తారనమాట. అందుకోసమే లైక్ చేయమని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ మంత్రాన్ని మీరు అనుకోని సంఘటన ఎదురైనప్పుడు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడైతే పదకొండు సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. మంత్రం ఏమిటి అనేది కూడా నేను ఇప్పుడు మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి ఒకసారి చదివి వినిపిస్తానండి. నియమాలు అనేవి ఏమీ చెప్పలేదండి ఈ వీడియోలో ఈ మంత్రం గురించి అయితే. అన్ సమస్య అనుకోని రాదు కాబట్టి అప్పటికప్పుడు మనం ఎలా ఉన్నామనే ఆలోచించాం కదా. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః. విన్నారు కదండి మంత్రాన్ని అయితే. ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. మీ యొక్క సమస్య నుంచి వెంటనే బయటపడవచ్చండి. నియమాలు లేవు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జపించండి. Thanks for watching this video అండి. మళ్ళీ మరొక్కసారి అందరికీ చెప్తున్నాను, మన ఛానల్లో అన్ని రకాల వీడియోలు ప్లే చేయబడతాయి. స్వస్తి.